నమస్తే నా అందరికీ. ఈరోజు ఏంటంటే ఇప్పుడు జుక్కల్ మండల కేంద్రంలో జీపీ కార్మికులు తమ వేతనాలను పెంచాలంటూ వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ సందర్భంగా సిఐటియు నాయకులు కొందరు వారికి మద్దతు తెలుపుతూ వారు కూడా మాట్లాడారు. వారి డిమాండ్స్ వారి ఏమేమి ఉన్నాయో అవన్నీ వారు ఆ వినతి పత్రంలో ఇవ్వడం జరిగింది. అవేంటో మనం ఇప్పుడు చూద్దాం.
14 నెలలు వేతనాలు లేవు. మరి మేజర్ పంచాయత్ జుక్కల్ వీడైతే డైలీ ట్యాక్స్ వసూలు అవన్నీ తై బజార్ ఇవన్నీ ఉండంగా ఇక్కడ కూడా 2 నెలలు మండల హెడ్ క్వార్టర్లో 2 నెలలు పెండింగ్ వేతనాలు ఉన్నాయి. మరి ఇంకొకటి, gram panchayat నిధుల నుండి కార్మికులకు అందరికీ ఇన్సూరెన్స్ చేయాలి. ఆల్రెడీ జీవో ఉన్నది, గతంలో చేశారు, దాన్ని రెన్యువల్ చేయలేదు. ప్రతి పంచాయత్ సెక్రటరీలకు చెప్పి వీళ్ళందరికీ ఇన్సూరెన్స్ చేయించాలని మీతో రిక్వెస్ట్ వినతి పత్రం ఇస్తూ దీంట్లో రాసినాం కూడా. ఇది గవర్నమెంట్ దృష్టికి, కలెక్టర్ డిపిఓ దృష్టికి తీసుకోవాలని కోరుతూ, అదేవిధంగా యూనిఫామ్ డ్రెస్సులు లేవు. ఇప్పుడు వర్షాకాలం సీజన్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వారికి బూట్లు ఇవ్వాలి, గౌన్స్ ఇవ్వాలి, రెగ్జిన్ కోట్ ఇవ్వాలి. వాళ్ళ తీసే సామాను, పరికరాలు, పారిశుద్ధ్య కార్యక్రమాలకు సంబంధించిన పరికరాలు అన్నీ లేవు. వాళ్ళ సొంత పైసలతో కొన్ని పంచాయతీలో పౌడర్లు అవి కొనుక్కుంటున్నారు. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి పెండింగ్ వేతనాలు తక్షణమే ఇవ్వాలి, ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. కొన్ని గ్రామాలు గ్రామస్తులు వీళ్ళకు వీధులకు ఆటంకం కల్పించి మీదపడి కొట్టే పరిస్థితి. ఈ కల్లాలి, కేమరాజ్ కల్లాలి కూడా అక్కడ ఉన్న మాజీ ఉప సర్పంచ్ కొడుకు ఆయన కూడా దౌర్జన్యం చేయడం, ఇట్లా చాలా గ్రామాలు కార్మికులకు దౌర్జన్యం చేసినప్పుడు అధికారులు ఏం చేస్తున్నారని మేము అడుగుతున్నాం. పంచాయత్ సెక్రటరీలు ఏం చేస్తున్నారు? కార్మికుల గురించి అసలు అడుగుతున్నారా, అడుగుతలేరా? ఆ విలేజ్లో పట్టించుకుంటున్నారా? సెక్రటరీలు పంచాయతీకి అసలు వెళ్తున్నారా లేదా అని కూడా మాకు డౌట్ వస్తుంది. పంచాయత్ సెక్రటరీ ప్రతిరోజు గ్రామ పంచాయతీకి వెళ్తే ఈ సమస్యలు మా కార్మికులు సెక్రటరీ గారికి చెప్పేవాళ్ళు. సెక్రటరీలకు మీ ద్వారా ఎంపీడీఓ గారికి చెప్పి టైట్ చేసి ప్రతిరోజు గ్రామ పంచాయతీకి సెక్రటరీ రావాలి, వీళ్ళ సమస్యలు తెలుసుకోవాలి. ఏ నిధులు వచ్చినా గవర్నమెంట్ డైరెక్ట్ చెప్పింది, ఏ ఫండ్స్ వచ్చినా ముందు వీళ్ళ శాలరీ చేసి కరెంట్ బిల్లు అవన్నీ కట్టినాకనే మిగతా పనులు చేసుకోవాలని గవర్నమెంట్ చెప్పింది. ఇప్పుడైతే సర్పంచ్ లేరు, ఎవరు లేరు, ఇప్పుడు సెక్రటరీలకు ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి వీరికి తక్షణమే పెండింగ్ ఉన్న అన్ని పంచాయతీల కార్మికులకు వేతనాలు క్లియర్ చేయాలని తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం సార్. Thank you.